ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, శివయ్య ఈరోజు భగ భగ మండే మంటల మధ్యన శివ తాండవం చేస్తూ ఉగ్ర రూపంతో వచ్చేస్తున్నాడట. మే పన్నెండవ తారీఖు గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఒక్క నిజం బయటపడబోతుందట. అది వింటే నువ్వు వణికిపోతావట. అదేటో తెలుసుకోవాలట, జాగ్రత్త పడాలట. ఆ నిజం బయట పడకముందు నువ్వు ఎలా నడుచుకోవాలో తెలుసుకోవాలట. ఆ తర్వాత ఎలా ఉండాలో తెలుసుకోవాలట. లేకపోతే నష్టపోతావట. శివయ్య మరీ మరీ ఈరోజు హెచ్చరిస్తున్నాడు బిడ్డ. ఈ విషయం చెప్పాలనే ఈ విషయం చెప్పాలనే భగభగ మండే మంటల మధ్యన శివ తాండవం చేస్తూ ఉరుకుల పరుగుల మీద వస్తున్నాడట. తప్పక నువ్వు విని తీరాలట. ఇది శివయ్య మాట నా నోట పలికిస్తున్న మాట బిడ్డ. జాగ్రత్త, వదులుకోకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజుని ఈ సందేశాన్ని, శివయ్య సందేశాన్ని వదులుకోకు. నీ జీవితంలో ఏం జరగబోతోంది, ఆ నిజమేంటి, నువ్వు ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి తల్లి. ఎందుకంటే ఇది నీ జీవితం, నీ జీవితానికి సంబంధించిన ఒక నిజం, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం బయటపడబోతోంది. అది కూడా గురువారం నాలుగు గంటల తర్వాత. కాబట్టి నువ్వు ఈ క్షణంలో హెచ్చరికతో ఉండాలి, ఎరుకతో ఉండాలి. నిర్లక్ష్యం అస్సలు వద్దు. ఏ మాత్రం నిర్లక్ష్యం అజాగ్రత్తతో ఉన్నా కూడా జరగాల్సిన నష్టమంతా జరిగిపోతుంది. ఆ తర్వాత బాబా నాకు ఇలా జరిగిపోయింది అంటూ నా దగ్గర వచ్చి కన్నీళ్లతో మొరపెట్టుకుంటావు, బాధపడతావు, పశ్చాత్తాపపడతావు. నా బిడ్డలకు అలాంటి రోజు రాకూడదనే ఈ సాయి ఈ రోజు శివయ్య సందేశాన్ని అందుకొని పరుగు పరుగున వచ్చి నీకు అందిస్తున్నాడు. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నారు. ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు? ఏం చెప్తున్నారు? ఏం చెప్పబోతున్నారు? శివయ్య మనకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఎందుకు మనల్ని హెచ్చరించాలి అనుకుంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంతమంది బాబా గారి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ చెవును పడింది అంటే ఇది మీకోసమనే కదా అర్థం. కాబట్టి జాగ్రత్త. ఎలాంటి విషయాలు మీరు దాచిపెట్టారో, ఏం బయట పడబోతున్నాయో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మనమైతే తెలుసుకుందాం. ఇక బాబా గారు మనం ఏదో ప్రమాదంలో చిక్కుల్లో పడబోతుంటేనే హెచ్చరించాలని సందేశాలతో వస్తారు. అలాంటి సమయంలో అలాంటి సందేశాలను మనము గనక అందుకుని బాబాగారి అడుగు జాడల్లోకి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి బాబాగారి గొడుగు నీడ కిందికి చేరుకున్నాము అంటే చాలండి, అక్కడితో అంతమైపోతాయి మన కష్టం, కన్నీళ్లు, బాధలు, అగచాట్లు ప్రతి ఒక్కటి. ఎందుకంటే బాబా గారు ఒక రక్షణ కవచంలో మన ముందు ఉంటారు. తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. ఏది రావాలి, ఏది మనల్ని తాకాలి అన్నా బాబా గారిని తాకి రావాలి, దాటి రావాలి. బాబా గారిని తాకినా దాటినా అవి ఉండగలవా? కాబట్టి బాబాగారు ఏం చెప్తున్నారో ఖచ్చితంగా విని తీరాల్సిందే. బాబాగారి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే శివయ్య తెచ్చిన సందేశాన్ని బాబాగారు మనకు ఎలా అందిస్తున్నారు అన్నది అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అంటే మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి వేసారిపోయి ఉండొచ్చు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి అన్నట్టు ఒక్కసారి ప్రయత్నించి చూసి వదిలేయండి. వదిలేయటం అంటే ఇక అంతే. ఇంకో మీరు ఒక్కసారి గురువు గారికి కాల్ చేశారంటే మీ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయినట్టే. గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా ఉండిపోవచ్చు. అది కూడా మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక్క ఫోన్ కాల్ అండి, ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్త ప్రాబ్లమ్స్ని మీరు తొలగించుకోవచ్చు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిట్టికేసినందులో పరిష్కరించి మీ చేతిలో పెడతారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అది కూడా మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడ ఉన్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్త, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన సందేశం శివయ్య నాతో చెప్పి పంపించాడు, వింటావా? పనులన్నీ కూడా పక్కన పెట్టేసి తప్పక వినాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే నీ జీవితానికి సంబంధించిన ఒక విషయం, ఒక నిజం, ఒక రహస్యం. కాబట్టి జాగ్రత్త. సాక్షాత్తు శివయ్యే వచ్చి నీకు అందివ్వమని నాతో పంపాడు అంటే నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. ఏదైతే ఉందో ఈ మే పన్నెండు గురువారం రోజున ఒక రహస్యం అనేది నీకు బయటపడబోతోంది. అంటే నీ గురించి ఒక రహస్యం బయటపడబోతోంది. ఈ పన్నెండవ తారీఖు నీకు ఎలాంటి రహస్యం అనేది బయటపడబోతోంది, ఏం జరగబోతోంది బిడ్డ? ప్రతి మనిషి జీవితంలో మంచి చెడు రెండూ కూడా ఉంటాయి, రెండూ కూడా జరుగుతూనే ఉంటాయి. రాత్రిలా పగల్లా, చీకటిలా వెలుగులా, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. మరి నీ జీవితంలో బయటపడబోతున్న ఈ నిజం మంచిగా చెడుగా, మంచిగా మంచి విషయమా చెడు విషయమా అది పక్కన ఉంచితే అది నీకు తర్వాత చెప్తాను. ముందుగా నీకు మంచిని చెప్తాను, నీ మనసు కొంచెం కుదుట పడుతుంది.
నీకు రాబోయే అనుకూల ఫలితాలు కానీ, నీకు ఈ సమయంలో ఏం జరగబోతున్నాయి, నువ్వు ఎలాంటి అదృష్టాలను అందుకోబోతున్నావు చెప్తాను. మనసు ప్రశాంతంగా తేలిగ్గా ఉంచుకో. ఆ తర్వాత నీకు బయటపడబోయే నిజం గురించి బయట పెడతాను. ఆ తర్వాత నువ్వు ఎలా ఉండాలో చెప్తాను. కానీ జాగ్రత్తగా ధైర్యంగా విను. అయితే ఈ సమయంలో నీకు ఎలా ఉంది అంటే, ఈ సమయం అనుకూలంగా ఉందనే చెప్పాలి బిడ్డ. కానీ ఈ సమయంలో నీ గురించి ఒక నిజం, రహస్యం కూడా బయటపడుతుంది. కనుక నువ్వు ఆ రహస్యం బయటపడిన తర్వాత ఎలా ఉండాలి, పడక ముందు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది ఖచ్చితంగా నీకు నేను ఈరోజు చెప్పబోతున్నాను. అయితే నీకు ఈ సమయంలో రెండు ప్రత్యేకమైనటువంటి కొన్ని శుభవార్తలు, శుభయోగాలు, శుభ సమయంగా కూడా ఉంది బిడ్డ. దీని వలన లాభం, అదృష్టం అనేవి కూడా నీకు సొంతం అవుతాయి. నీకు ప్రతి ఒక్క పని కూడా సానుకూలంగా మారిపోతుంది. సానుకూలమైన మార్పులు కూడా దీనికి కారణమవుతాయి. ఎందుకంటే ఈ సమయంలో నువ్వు ఏం మొదలు పెట్టాలి అనుకున్నా కూడా అన్నీ ఖచ్చితంగా కూడా పూర్తి చేయగలుగుతావు. ఎందుకంటే ఇప్పుడు గురువు అనుగ్రహం నీకు ఉంది కాబట్టి. గురువు అనుగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ కోరుకున్న పనులు చక్కగా అవుతాయి. అద్భుతంగా నీకు ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా లాభం అనేది నువ్వు చూస్తావు. నిలిచిపోయినటువంటి పనులు అన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయగలుగుతావు. అయితే కష్టాల నుంచి బయటకి వచ్చే అవకాశం కూడా ఉంది. ఇన్నాళ్ళు నువ్వు ఏవైతే కష్టాలు పడుతూ వచ్చావో, ఆర్థిక పరిస్థితులు అనుభవిస్తూ వచ్చావో, ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తూ వచ్చావో అన్నింటి నుంచి కూడా బయటపడతావు. ఇవన్నీ కూడా మెరుగుపడతాయి. అంటే అన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఇన్నాళ్ళు కూడా ఏది పనులు మొదలు పెట్టినా కూడా అన్నీ వ్యతిరేకిస్తున్నాయి బాబా, ఏవి అనుకూలంగా లేవు అని బాధపడేదానివిగా అప్పుడు ఇప్పుడు అవి అన్నీ కూడా అనుకూలంగా మార్చి ఇస్తున్నాడు ఈ సాయి నీకు. ఇదంతా కూడా నీకు గురు అనుగ్రహం ఉండటం వలనే బిడ్డ, గురుయోగం ఏర్పడటం వలనే ఇవన్నీ కూడా నీకు సాధ్యమవుతున్నాయి. అయితే ప్రతి పనిలోనూ కూడా ఎక్కువ లాభాలు అన్నది నువ్వు చూస్తావు. అన్ని శుభయోగాలుగా కూడా ఉంటాయి. కొన్ని విషయాలలో అయితే జాగ్రత్తగా తప్పక ఉండి తీరాల్సిందే. నిత్య జీవితంలో నువ్వు చేసే కొన్ని పనులు ఉంటాయి, కొన్ని పొరపాట్లు ఉంటాయి. అలాంటి వాటి వల్ల కొన్ని చిక్కులు రావచ్చు, సమస్యలు రావచ్చు, మాట పట్టింపులు రావచ్చు, విభేదాలు రావచ్చు, విరోధాలు రావచ్చు. జాగ్రత్తగా ఆచితూచి అడుగు వెయ్యాలి. ఎంత సమయం బాగుంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడేసి ఏది పడితే అది చేసేస్తే సమయం ఎంత అనుకూలంగా ఉన్నా కూడా వాటి ప్రభావం చూపిస్తుంది కదా బిడ్డ. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏదైనా శుభకార్యాలు చెయ్యాలని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఎన్నాళ్ళకి కూడా సమయం కలిసి రావట్లేదు బాబా అని, ఆ సమయం ఇప్పుడు వచ్చింది బిడ్డ. శుభకార్యం నువ్వు అనుకున్న శుభకార్యం అన్నది మొదలు పెడతావు, పూర్తి కూడా చెయ్యగలుగుతావు.
ఎందుకు అంటే నీ సాయి అనుగ్రహం నీ మీద ఉంది. ఏవైతే నీ శుభకార్యానికి ఆటంకులు అడ్డంకాలు ఎదురవుతూ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. కేవలం వివాహం వంటి శుభకార్యాలే కాదు బిడ్డ, ఇతర ఏ శుభకార్యాలైనా కానివ్వు, నువ్వు మంచిది అని మొదలు పెట్టాలనుకున్న ప్రతి పని కూడా శుభకార్యమే. అలాంటి శుభకార్యము తప్పకుండా జరుగుతుంది. అన్నింటిలో కూడా నీకే అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సమయంలో నీకు అత్యద్భుతంగా కలిసి వస్తుందని చెప్పాలి. శుభకార్యాలు ఎక్కువ చేస్తావు ఈ సమయం.
నువ్వు పని చేసే చోట కూడా నీకు పై స్థాయికి నువ్వు వెళ్ళబోతున్నావు బిడ్డ. అంటే నీకు ప్రమోషన్ అనేది వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో ఎక్కువగా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అంటే నువ్వు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నావో ఇన్నాళ్ళు అడుగుతూ ఉన్నావు కదా, బాబా నాకు వ్యాపారంలో లాభాలు అనేవి లేవు, నష్టాలు ఉన్నాయి, గిరాకీలు లేవు, బేరాలు లేవు అంటూ ఇన్నాళ్ళుగా కూడా బాధపడిపోయావు కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో చక్కబడిపోతున్నాయి. గిరాకీలతో నీ వ్యాపారం ఏదైతే ఉందో అది కిటకిటలాడబోతోంది. ఎక్కువగా లాభాలను నువ్వు పొందబోతున్నావు బిడ్డ. ఈ సమయంలో నీకు అంతా కూడా బాగుంటుంది, కలిసి వస్తుంది, సంపద అనేది పెరుగుతుంది, కాసిన్ని డబ్బులు అనేది కూడా వెనక్కేసుకోబోతున్నావు. వ్యాపారంలో ఏదైతే ఇదివరకు నష్టాలను చూసావో, బాధలు పడ్డావో అవన్నీ కూడా ఊపందుకోబోతున్నాయి బిడ్డ. కొత్త కొత్త అవకాశాలు నీకు కలుగుతాయి, నిన్ను వెతుక్కుని రాబోతున్నాయి. పని చేసే ప్రదేశంలో నీకు గౌరవ మర్యాదలు పెరగబోతున్నాయి. ఏ పని అయినా నువ్వు నువ్వు చిన్న పని చేసినా పెద్ద పని చేసినా ఏ పని చేసినా రోజుకు ఒక్క పది రూపాయలు సంపాదిస్తున్నావు అంటే అది నీ వృత్తి, అది నీ ఉద్యోగం, అది నీ పని. ఆ పని చేసే చోట నీతోటి ఉద్యోగస్తులు కావచ్చు, నీతోటి పనివాళ్లు కావచ్చు, నీ పై అధికారుల నుంచి నీకు ప్రశంసలు అన్నవి లభిస్తాయి. అంటే వారి మెప్పు అన్నది నువ్వు అందుకోబోతున్నావు. ఎందుకంటే నీ శ్రమను వారు గుర్తిస్తారు, నీ తెలివితేటలను వారు గుర్తిస్తారు. అయితే ఈ సమయంలో నువ్వు అనుకున్న దానికంటే కూడా రెండింతల రెట్టింతల విజయాన్ని అన్నది చూడబోతున్నావు. అయితే పది మంది కూడా నీ వెంట ఉంటారు, పది మంది కూడా నీ మాట వింటారు. అంటే ఒక నాయకుడి లక్షణాలు, నాయకత్వ లక్షణాలు నీలో పెరగబోతున్నాయి. ఆ అవకాశం జనాలే నీకు ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా నువ్వు ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాకపోతే ఇవన్నీ రావాలి అంటే ఒళ్ళు వంచి శ్రమపడాలి, కష్టపడాలి. ఎప్పుడైతే నువ్వు శ్రమిస్తావో, కష్టపడతావో ప్రతి ఒక్క విజయము నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏ రోజైతే నువ్వు ఒళ్ళు వంచి కష్టపడతావో అప్పుడు ఒక అదృష్టం ఏంటి, ఒక డబ్బు ఏంటి, ఒక ఆస్తి ఏంటి, ఒక అంతస్తు ఏంటి, ఒక మనిషి ఏంటి, అవకాశాలేంటి, ప్రతి ఒక్కటి కూడా నిన్ను వెతుక్కుంటూ పరుగులు పెడుతూ నీ దగ్గరికి వస్తాయి బిడ్డ. ఖచ్చితంగా ఉన్నతమైన స్థానానికి నువ్వు ఎదగబోతున్నావు.
ఈ విషయం నువ్వు గుర్తించాలి. ఈ సమయంలో ఎలాంటి నువ్వు అడుగు ఒక తప్పటడుగు పొరపాటున వేసినా కూడా నష్టపోతావు, అగాధానికి పడిపోతావు.
కానీ
తొందరపాటి నిర్ణయాలు అస్సలు వద్దు. పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్త, వెనక ముందు ఆలోచించుకొని పెట్టు. ఎందుకంటే కొన్నిసార్లు లాభాలు మంచిగా రావచ్చు, కొన్నిసార్లు నష్టపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్త, అన్ని విధాలుగా ఆలోచించు, ఆ తర్వాతనే వాటి జోలికి వెళ్ళు, లేదంటే వెళ్ళకు. అలానే ఎక్కువగా లాభాలు రావటంతో పాటు కొత్త అవకాశాలు కూడా నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. మాట్లాడేటప్పుడు కూడా చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి తల్లి. నోరు కాస్త అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే నీకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో అది ఏది మాట్లాడినా సరే కాస్త తప్పుగా ఎదుటి వ్యక్తులకు అర్థమయ్యే అవకాశం ఉంది. చెప్పాను కదా, ఇది వరకు ఇంతవరకు కూడా నీకు జరగబోయే మంచిని చెప్పాను. ఇక జరగబోయే చెడు గురించి కూడా చెప్తాను. ఎందుకంటే ఒక మనిషి జీవితం మంచి చెడుల కలయికే కాబట్టి మంచిని ముందుగా నీకు చెప్పాను, చెడును నిదానంగా చెప్తున్నాను, చెవిలో చెబుతున్నాను. జాగ్రత్తగా విని అర్థం చేసుకో. ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి నువ్వు అర్థం చేసుకుని తీరాలి బిడ్డా. నీ యొక్క ఒక రహస్యం అయితే బయటపడబోతూ ఉంది. నువ్వు రహస్యంగా ఏదైతే దాచుకుని ఉన్నావో, రహస్యంగా ఉండాలి, అత్యంత ఎక్కువగా రహస్యంగా ఉండాలి, గోప్యంగా ఉంచాలి అని అనుకున్నావో అలాంటివి ఇప్పుడు ఈ సమయంలో అవి అత్యంత రహస్యంగానే కాకుండా నువ్వు ఏదైతే బయటకు రాకూడదు, బయట పడకూడదు అనుకుంటున్నావో అవి ఖచ్చితంగా బయటపడతాయి. కనుక ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండక తప్పదు. అదేవిధంగా కొన్ని విషయాలలో కూడా కొన్ని జాగ్రత్తలు తప్పక పాటించి తీరాల్సిందే. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు కూడా వస్తాయి బిడ్డ. లేకపోతే బాధపడాలి, నష్టపడాలి, అవమానపడాలి. జాగ్రత్త. ఈ సమయంలో నీకు కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నువ్వు కొంత జాగ్రత్తగా ఉండి తీరాలి. ఎందుకంటే ఈ సమయంలో నువ్వు చేసేటటువంటి ఏ పనైనా సరే శుభప్రదంగా మారుతుంది, అది నిజం. ఎందుకంటే ఈ సమయం అలా ఉంది, నీ సాయి ఆశీస్సులు ఉన్నాయి, శివయ్య ఆశీస్సులు అండదండలు నీకు నిండుగా మెండుగా ఉన్నాయి. కానీ కర్మఫలం ఒకటి ఉంటుంది కదా, కర్మఫలం దాని పనిని అది తప్పక చేస్తుంది. శివయ్య ఆశీస్సులు, నీ సాయి ఆశీస్సులు నీ మీద ఉన్నాయి కాబట్టి నువ్వు ఈ మాత్రం కూడా ఉంటున్నావు. నీకు ఇంత కష్టకాలంలో కూడా నీకు శుభం అనేది జరగబోతోంది. శుభాన్ని నువ్వు చూడగలుగుతున్నావు, అదృష్టాన్ని చూడగలుగుతున్నావు అంటే శివయ్య నీ సాయి ఆశీస్సులు, కృపా కటాక్షలు నీ మీద ఉండటం వలనే. లేదా ఈ ఆశీస్సులు అనేది నీ మీద లేకపోతే ఆ కర్మఫలం నీ మీద దెబ్బ కొట్టింది అంటే ఉలిక్కి పడతావు, బెదిరిపోతావు, అస్సలు భరించలేవు. ఒక్క కర్మఫలాన్ని మాత్రమే నువ్వు అనుభవించాల్సి వస్తే దాని ధాటికి నువ్వు ఎదురెళ్ళలేవు, తట్టుకోలేవు.
అందుకే భగవంతుడి కృప కటాక్షాలు నీ మీద ఉన్నాయి. అయినా కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కర్మ దాని పని చేస్తుంది. గతంలో నువ్వు ఏదైతే దాచిపెట్టావో, ఏదైతే పొరపాట్లు చేసావో, తప్పులు చేసావో వాటి తాలూకా ఎప్పుడో ఒక్కసారి నువ్వు దాన్ని అనుభవించి తీరాల్సిందే. కాబట్టి జాగ్రత్త. ఈ సమయంలో నువ్వు చేసేటటువంటి ఏ పైననే సరే నీకు శుభప్రదంగా మారినప్పటికీ కొన్ని అశుభాలు కూడా జరుగుతాయి. శుభంలోనే అశుభం కూడా జరుగుతుంది. అయినప్పటికీ నీకు శత్రువులు కూడా అధికంగానే ఉంటారు బిడ్డ. నీకు శత్రుత్వం అధికంగా ఉండటం వల్ల కూడా సమస్యలు అధికంగా వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి శత్రుత్వం పెంచుకుంటున్నావు, ఇతరులతో శత్రుత్వాన్ని కోరి తెచ్చుకుంటున్నావు. కాబట్టి మాట్లాడే మాట మాటే మంత్రంగా రావాలి. ఎప్పుడూ కూడా ఏది పడితే అది మాట్లాడకూడదు. అలా మాట్లాడటం వల్ల అధిక సమస్యలు అనేవి వస్తాయి. అనేక రకాల బాధలను, సమస్యలను, కష్టాలను కూడా ఎదుర్కొంటున్నావు బిడ్డ. దానివల్ల నీకు ఎలాంటివైనా సరే అంటే సమస్యలు కూడా వస్తాయి. అలానే నువ్వు ఏదైతే ఎవరినైతే ఎక్కువగా నమ్ముతావో ఆ వ్యక్తులు నమ్మక ద్రోహం కూడా చెయ్యబోతున్నారు. కనుక కొన్ని విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. తప్పకుండా జాగ్రత్త వహించి తీరాలి బిడ్డ. నమ్మకం ద్రోహం చేసే వ్యక్తులు ఎక్కడో ఉండరు, నీ పక్కనే ఉన్నారు. కానీ నువ్వు వారిని గ్రహించలేవు. మంచి వారిని దూరం చేసుకుంటారు, చెడ్డవారిని దగ్గర చేసుకుంటావు. జీవితంలో చాలా సందర్భాలలో తెలుసో తెలియక కొంతమంది చెడ్డ వ్యక్తులని వారి మాటలు విని, వారి మోసపూరిత మాటలు విని, ఆ మాటలకు విని కరిగిపోయి వీరు మంచివాళ్ళు అని నీ పక్కన పెట్టుకుంటున్నావు. వారు నీ యొక్క జీవితాన్నే నాశనం చేసేస్తున్నారు. నీ చేతులారా నువ్వే చేసుకోవాల్సి వస్తుంది. మంచి వాళ్ళని దూరం చేసుకుంటున్నావు. మంచివారు ఎప్పుడు కూడా కటువుగా, నిష్ఠూరంగా, గట్టిగానే మాట్లాడతారు. మంచి ఎప్పుడూ కూడా గొంతెత్తి ఎలుగెత్తే అరుస్తుందని గుర్తుంచుకోబిడ్డ. చెడు ఎప్పుడూ కూడా గుసగుసలేలాడుతుంది. అలా చెడ్డవాళ్ళు, చెడ్డ వ్యక్తిత్వం ఉన్న మనుషులు కూడా నీ దగ్గర తేనె పూసిన కత్తుల్లా తీయగా మాట్లాడుతూ ఉంటే ఆ తేనె నింపిన విషంతో అలాంటి మాటలకి నువ్వు పడిపోతున్నావు. చెడుని నమ్ముతున్నావు. మెత్తగా తీయగా ఉంది కదా అని ఇది ఎక్కువ నమ్ముతున్నావు. గట్టిగా ఉన్నదాన్ని దాన్ని జీర్ణించుకోలేక దూరం పెట్టేశావు. అలా మంచి కోరే వ్యక్తులను దూరం పెట్టేశావు. చెడు కోరే వ్యక్తులను మెత్తగా మెత్తగా పొడిచే వారిని దగ్గర ఉంచుకున్నావు. కాబట్టి వారు నీ నాశనాన్ని కోరుతున్నారు. మంచిగా ఉండి మంచితనపు ముసుగులో వెన్నుపోటు పొడవబోతున్నారు. ఇలాంటి వ్యక్తుల నుంచి, వారు చేసే పనుల నుంచి నువ్వు దూరంగా తప్పక ఉండి తీరాలి బిడ్డ. నీ శత్రువులు పట్టుపట్టుకుని కూర్చున్నారు. అలాంటి వ్యక్తి చేతుల్లో నువ్వు ఖచ్చితంగా చిక్కుబోతున్నావు. కనుక కాస్త తెలివిగా వ్యవహరించాల్సిన సమయమైతే ఉంది. కొత్త స్నేహితులతో ఎక్కువగా పరిచయాలను పెంచుకోవద్దు. పెంచుకున్నా కూడా ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే మాట్లాడు. నీ సొంత విషయాలను అస్సలు చెప్పుకోకు. ఏది కూడా వారితో పంచుకోకు. ఎంత అవసరమో అంతవరకు మాత్రమే మాట్లాడి ఒక గీత అన్నది ఉంచాలి వారికి నీకు మధ్యలో. అప్పుడే నువ్వు జాగ్రత్తగా ఉండగలుగుతావు. ఈ జాగ్రత్త తప్పక తీసుకుని తీరాలి బిడ్డ.
కొన్ని స్నేహాలకి కొన్ని స్నేహితులకి దూరంగా ఉంటే కూడా ఒక్కొక్కసారి మేలు జరుగుతుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. కొత్త స్నేహితులతో మితంగా మాట్లాడాలి. ముఖ్యమైన పత్రాలు అవి అందుకుంటారు. డబ్బు విషయంలో కూడా ఎవరికైనా ఇచ్చేటప్పుడు, డబ్బును తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. డబ్బును ఎవరికైనా ఇచ్చేటప్పుడు సరే జాగ్రత్తగా ఉండు, లేదంటే చాలా నష్టపోతావని గుర్తుపెట్టుకో. ఎవరో ఏదో అడిగారు అని తొందరపడి ఇచ్చే, వారు చెప్పిన కారణం నిజమైనదా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిజమని తెలిస్తేనే డబ్బు ఇవ్వటానికి వెళ్ళు. లేదంటే కుంటి సాకులు చెప్పారు కదా, మాయ మాటలు చెప్పారు కదా అని వారి మాయలో పడిపోయి ఉన్నదంతా ఊడ్చిపెట్టి వారి చేతుల్లో పెట్టేశావంటే ఆ తర్వాత బాధపడతావు. ఆ తర్వాత డబ్బు చేతికి అందాలి అన్నా కూడా అందదు. డబ్బుకి సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్నా, కుటుంబంలో సంతోషాలు నెలకొనాలి అన్నా కూడా నువ్వు జాగ్రత్తగా ఉంటే నీ కుటుంబం మొత్తం జాగ్రత్తగా ఉన్నట్టే. ఇలా అయితే నీ గురించి ఒక రహస్యం బయటపడుతుంది. కనుక జాగ్రత్తగా ఉండి తీరాలి. ముఖ్యంగా ఈ రహస్యం ఎప్పుడు బయటపడుతుంది అంటే గనుక పన్నెండవ తారీఖు గురువారం సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఈ రహస్యం బయటపడుతుంది బిడ్డ. అది ఏదైతే అత్యంత రహస్యంగా దాస్తున్నావో అది బయటపడుతుంది. కనుక జాగ్రత్తగా ఉండి తీరాలి. ఆ రహస్యం ఏంటంటే నీ ఆరోగ్యం గురించి దాచిపెట్టావు. ఇంట్లో వాళ్ళు భయపడతారు, బాధపడతారు, కొంచెం నిదానంగా చెప్దాంలే అని ఏదో నీకు ఒక అనారోగ్య సమస్య వస్తే దాని నుంచి నువ్వు దాచిపెట్టావు, నీ కుటుంబం నుంచి దాచిపెట్టావు. అది బయటపడబోతోంది. ఎలా? ఎవరి ద్వారానో లేదా నువ్వు హాస్పిటల్కి వెళ్ళినా చెక్ చేయించుకున్న రిపోర్ట్ల ద్వారానో ఎలా ఒకలా బయటపడుతుంది. వాళ్ళు నిలదీస్తారు, మా దగ్గర నువ్వు దాచిపెట్టాల్సిన అవసరం ఏంటి అని. లేదు ఎవరికో డబ్బు ఇచ్చావు, లేదు ఎవరికో పెట్టుబడి పెట్టావు, కుటుంబంలో తెలిస్తే బాధపడతారు లేదా ఏదైనా అంటారేమో అన్న ఒక కారణంతో దాచావు, అది తెలియచ్చు. ఎవరికో జామీన పడ్డావు, ఎవరికో మధ్యవర్తిత్వం చేసి డబ్బులకి మధ్యలో నిలబడ్డావు, ఆ విషయం తెలియచ్చు. లేదా ఏదో ఒక పని చేసావు, లేదా ఎవరినో ఒక వ్యక్తిని కలిసావు, ఇంట్లో తెలియకుండా ఒక పని కొత్తగా మొదలు పెట్టావు, ఇది పూర్తయ్యాక వారికి చెప్దాంలే అని. ఇలా ఏదో ఒక విషయంలో అయితే ఖచ్చితంగా ఒక నిజం అన్నది బయటపడుతుంది. కానీ అప్పుడు నువ్వు ఎలా మసులుకోవాలి అంటే, వాళ్ళు నిలదీసినప్పుడు కఠినంగా కటువుగా నేను దాచాను అయితే ఏంటి ఇలా మాట్లాడకుండా, మీరు బాధపడతారని మెల్లిగా చెప్దాంలే అని మీ మేలు కోరే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ఇది దాచాను, అంతేకాని మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు అని కుటుంబ సభ్యులతో నువ్వు చెప్పుకో బిడ్డ. కుటుంబ సభ్యులతో అయినా, నువ్వు పని చేసే చోటైనా, నీ తోటి స్నేహితులతోనైనా, ఎక్కడైనా అవనివ్వు, ఎవరైతే నీకు మనసుకు దగ్గర ఆప్తులు ఉంటారో వాళ్ళకి చెప్పాల్సి వచ్చినప్పుడు తప్పకుండా ప్రశాంతంగా సంజాయిషి అన్నది నువ్వు ఇచ్చుకో, లేకపోతే బంధం చెడిపోతుంది. నువ్వు ఈ నిజాన్ని దాచిన కారణంగా వారు మరింత నీకు దూరమయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. కాబట్టి నువ్వు జనాలతో ఎలా ఉండాలి, ఎలా మోసపోతున్నావు, నీ చుట్టూ ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఎలాంటి నిజం బయటపడబోతోంది, తర్వాత నువ్వు ఎలా ఉండాలి, ముందు ఎలా ఉండాలి, ఇలాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా శివయ్య నీతో చెప్పమని నాతో చెప్పి పంపించాడు బిడ్డ. కాబట్టి జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.